Hi, hello, welcome to Maguva channel. Social మీడియాలో అనేక రకాలైన వీడియోలు వైరల్ అవుతుంటాయి. ఈ వీడియోలు కొన్ని చాలా అందంగా ఉంటే కొన్ని చాలా ఫన్నీగా ఉంటాయి. ఈ క్రమంలోనే ఇంటర్నెట్లో ఓ అద్భుతమైన వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన వారంతా ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకుంటున్నారు. ఎందుకంటే వైరల్ అవుతున్న వీడియో ఓ చిన్నారి శునకంపై స్వారీ చేస్తూ చుట్టూ భారీ బందోబస్తుతో రోడ్డుపై దర్జాగా తిరుగుతూ కనిపిస్తుంది. పూర్తి వివరాల్లోకి వెళితే high security, heavy guards, black SUV వాహనాల్లో వీఐపీలు తిరుగుతుంటారు. ఇది మనం తరచూ చూస్తూనే ఉంటాము. అయితే అలాంటిదే ఇక్కడ వైరల్ అవుతున్న వీడియో ఓ చిన్నారి Z+ సెక్యూరిటీకి కొత్త అర్థం ఇచ్చింది. ఆరోగ్యంగా బలంగా కనిపిస్తున్న ఓ వీధి కుక్కపై చిన్నారి హాయిగా స్వారీ చేస్తూ కనిపించింది. అంతేకాదు, ఆమె చుట్టూ 6 నుంచి 7 వరకు ఇతర కుక్కలు కూడా ఉన్నాయి. అవన్నీ ఆమె వెంట నడుస్తుండడం వీడియోలో కనిపించింది. వైరల్ వీడియోలో మొదట చూస్తే ఆ చిన్నారి కుక్కలతో కలిసి నడుస్తుందనిపించినా ఆ తర్వాత బాలిక కుక్కపై స్వారీ చేస్తూ ఆ వీధిలో రాజకుమార్తెలా కనిపించడం చూసి నేటిజన్లు ఫిదా అవుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.